So hi dear students, A P TET and D S C two thousand twenty ఫోర్కు సంబంధించి మనము physical science important content discuss చేస్తున్నాం టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా. సో మనము ఇంతకుముందు క్లాస్లో కోల్ అండ్ పెట్రోలియంకి సంబంధించి ఏమేమి ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి డిస్కస్ చేసాం. ఇప్పుడు మనము సింథటిక్ ఫైబర్స్ అండ్ ప్లాస్టిక్స్లో ఇంపార్టెంట్ బిట్స్ ఏంటి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం. సో ఫైబర్స్ అంటే దారాలు. నేచురల్ ఫైబర్స్ చూద్దాం. కాటన్, వూల్, సిల్క్, జూట్ ఇవన్నీ ఏంటివంటే న్యాచురల్ ఫైబర్స్. అలాగే సింథటిక్ ఫైబర్స్, న్యాచురల్ ఫైబర్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే ఫ్రమ్ ప్లాంట్స్ are animals, అంటే నేచర్ నుంచే వస్తాయి. సో నెక్స్ట్ సింథటిక్ ఫైబర్స్ అన్నా ఒకటే, మ్యాన్ మేడ్ ఫైబర్స్ అన్నా ఒకటే. The synthetic fibers on the other hand are man made fibers being that is why they are called synthetic fibers or man made fibers. Synthetic fibers ఏంటండి? Synthetic fiber is a chain of small units joined together. Each small unit is chemical substance called polymer. So synthetic fiber అనేది అనేక చిన్న చిన్న యూనిట్స్ కలిగితే ఏర్పడేటువంటి ఒక చైను. ఆ స్మాల్ యూనిట్ లేదా ఆ లార్జ్ సింగిల్ యూనిట్ని ఏమని చెప్తామంటే polymer అంటాం. సో సో ఈ substance many such small units మెచి many such small units to form a large single mali single unit is called polymer. Synthetic fiber అనేది is also a chain of small unit. Small యూనిట్ను మనం మోనోమర్ అంటాం, మోనోమర్ అంటాం. ఈ మోనోమర్స్ అన్నీ జాయిన్ అయితే ఏర్పడే లార్జ్ యూనిట్ను polymer అంటాం. సో మనము polymer అని చెప్పాం కనుక so number of small units small units of chemical substances అన్నీ కలిస్తే ఒక లాంగ్ చైన్ ఏర్పడుతుంది. సో ఆ లాంగ్ చైన్నే మనం ఏమంటామంటే polymer. Polymer is example for synthetic fiber. So polymer అంటే మీనింగ్ చాలా important. Polymer comes from two Greek words. Poly means many, very very important. Poly అంటే మీనింగ్ ఏంటంటే మెనీ, మెర్ అంటే మీనింగ్ is part లేదా యూనిట్. మెర్ అంటే పార్ట్ అని చెప్తుంది లేదా యూనిట్ చెప్తుంది. పాలీ అంటే మెనీ. సో కాబట్టి number of monomers, number of monomer అనే కెమికల్ మాలిక్యూల్స్ అన్నీ కలిస్తే ఏర్పడేటువంటిది ఏంటి అంటే మనకు polymer. Polymer is example for synthetic fiber. Synthetic ఫైబర్స్కి example ఏంటేంటివి అనేది మనం డిస్కస్ చేద్దాం.
So polymer occur in the nature also, cotton for example. So polymer is called cellulose. So polymer అంటే మనం అక్కడ ఏమన్నామంటే లార్జ్ చైన్ మాలిక్యూల్ అన్నాం. అలాగే నేచర్ న్యాచురల్గా కూడా దొరుకుతాయి. న్యాచురల్ polymer కి ఎగ్జాంపుల్ ఏంటంటే cellulose. Cellulose is a made up of large number of glucose units. అక్కడైతే లార్జ్ నెంబర్ ఆఫ్ మనకు large number of monomers join అయితే polymer ఏర్పడుతుంది అన్నాం. ఇక్కడ న్యాచురల్ polymer కి ఎగ్జాంపుల్ ఏంటి అంటే సెల్యులోజ్. సెల్యులోజ్లో ఉన్నటువంటి స్మాల్ మాలిక్యూల్స్ ఏంటివి అంటే గ్లూకోజ్ అని చెప్తాం. Next types of synthetic fibers చూద్దాం. సింథటిక్ ఫైబర్స్ మనము ఆ, ఎక్కడ ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ వన్ ఏంటంటే rayon. సో రేయాను, nylon, ఆక్రిలిక్ ఇలాంటివన్నీ మనకు వేటికి ఎగ్జాంపుల్ అవుతాయంటే సింథటిక్ ఫైబర్స్. సింథటిక్ ఫైబర్స్లో first one rayon. Silk fibre is obtained from silk worm discovered in China. Silk worm నుంచి సిల్క్ తయారు చేసేటువంటి విధానాన్ని ఎక్కడ డిస్కవర్ చేశారు, ఎక్కడ కనుగొన్నారంటే చైనా, గుర్తుపెట్టుకోనండి. తర్వాత fabric obtained from silk fibre was very cost costly. Silk నుంచి, న్యాచురల్ సిల్క్ నుంచి తయారు చేసే పట్టు నుంచి తయారు చేసే పట్టు వస్త్రం చాలా చేసే కాస్ట్లీ అన్నమాట. తర్వాత ఇది ఎలా ఉంటుందంటే beautiful texture and fascinated every one. So కాబట్టి అందరూ కొనాలి అంటే కాస్ట్ ఎక్కువ కాబట్టి అందరూ కొనాలంటే కష్టం కాబట్టి సైంటిస్టులు ఏం చేశారంటే ఆర్టిఫిషియల్గా సిల్క్ తయారు చేయడం మొదలు స్టార్ట్ చేశారు. ఆర్టిఫిషియల్గా ఎలా తయారు చేయాలని రీసెర్చ్ చేశారు. Towards the end of nineteenth century, పంతొమ్మిదో శతాబ్దం ఎండ్ కల్లా సైంటిస్టులు ఏం చేశారంటే సక్సెస్ఫుల్గా rayon మాదిరి, సిల్క్ మాదిరి ఉన్నటువంటి ఒక ఆర్టిఫిషియల్ సిల్క్ను కనుగొన్నారు. సో దాన్ని ఏమని పేరు పెట్టారంటే rayon అని పేరు పెట్టారు. So rayon is artificial silk. దేని నుంచి తయారు చేశారంటే వుడ్ పల్ప్ నుంచి. So by the chemical treatment of wood pulp, chemical treatment of wood pulp నుంచి rayon తయారు చేశారు. Rayon is ఏంటి అంటే artificial silk, very very important. So rayon is a mixed with cotton to make a bed sheets or mixed with wool to make a carpets, very very important one. Rayon అనేది నేచురల్ కాటన్తో మిక్స్ చేసి బెడ్షీట్ తయారు చేస్తారు. అలాగే వూల్తో మిక్స్ చేసి కార్పెట్స్ను కూడా తయారు చేస్తారు. Very very important. So artificial silk name ఏంటంటే రేయాను. రేయాను దేని నుంచి తయారు చేస్తారంటే వుడ్ పల్ప్ నుంచి తయారు చేస్తారు కెమికల్ రియాక్షన్ వలన అని చెప్పొచ్చు. నెక్స్ట్ nylon డిస్కస్ చేద్దాం. Nylon is another man made fibre. ఇది ఎప్పుడు తయారు చేశారంటే నైన్టీన్ థర్టీ వన్.
న్యాచురల్లీ మెటీరియల్ ఇది కూడా దేంతో తయారు చేస్తారు? నేచర్లో దొరికేటువంటి. It was prepared from coal, water and air. It was first fully synthetic fiber. Very very important. Which of the following is first fully synthetic fiber అంటాడు. Which of the following is first fully synthetic fiber అంటే మనం దేన్ని గుర్తించాలి అంటే nylon. Which of the following is artificial silk అంటే rayon గుర్తించాలి. So nylon fiber is a very strong, elastic and light. బలంగా ఉంటుంది, తెగిపోదు, ఎలాస్టిక్ నేచర్ ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. లస్ట్రస్, ఈజీ టు వాష్, బాగా షైనింగ్ ఉంటుంది, అలాగే వాష్ చేయడం కూడా చాలా ఈజీ. అందుకే దీన్ని ఎక్కడెక్కడ యూజ్ చేస్తాం? Very very important. So we use many articles made from nylon such as socks, ropes, tents, tooth brushes, car seat belts, sleeping bags, curtains. So ఇవన్నీ వాడతాం. పారాచూట్స్లో ఉన్న రోప్స్ కూడా, పారాచూట్స్ తయారు చేయడానికి వాడే రోప్స్ కూడా ఇవే. కర్టన్స్ వాడే కర్టన్స్, స్లీపింగ్ స్లీపింగ్ బ్యాగ్స్, అలాగే tooth brushes, socks, ropes, tents ఇవన్నీ సో మనము వేటి నుంచి తయారు చేస్తామంటే nylon నుంచే తయారు చేస్తామని చెప్పొచ్చు. సో ఇక చూడొచ్చు, nylon also used for making parachutes and ropes for rock climbing. ఎందుకంటే nylon తో తయారైనటువంటిది చాలా, nylon అనేది బలమైన ఫైబర్ కాబట్టి వీటిని వీటి కోసం కూడా యూజ్ చేస్తారు. సో పారాచూట్స్, రోప్స్, అలాగే క్లైమ్ రాక్ క్లైంబింగ్, కొండలు ఇలాంటివి ఎక్కేటువంటి వారి కోసం. సో అక్కడ మీరు పిక్చర్ చూడొచ్చు. సో ఈ పిక్చర్లో ఉన్నటువంటి పారాచూట్ రోప్స్ కానీ, అలాగే మౌంటైన్ క్లైంబర్స్ కానీ వాళ్ళు యూజ్ చేసేటువంటి ఈ రోప్స్, ఈ తాళ్ళు వచ్చేసి వేటితో తయారు చేస్తారంటే nylon తో తయారు చేస్తారు. ఇక్కడ గమనించవచ్చు, a nylon thread is actually stronger than steel wire అన్నట్టు. స్టీల్ వైర్ కంటే బలమైనటువంటిది. సో ఈ విధంగా మీరు సస్పెండ్ చేస్తే nylon థ్రెడ్తో ఎక్కువ వెయిట్ ఉన్నటువంటిది కూడా nylon థ్రెడ్ బెండ్ కాదు అని చెప్పొచ్చు. నెక్స్ట్ అంటే సిల్ సిల్కు, అలాగే రేయాను, అలాగే న్యాచురల్ కాటను, అలాగే ఊలు, ఈ nylon, వీటన్నిటిలో బలమైనటువంటిది దారం ఏంటి అంటే nylon అని చెప్పొచ్చు. సో ప్లా పాలిస్టర్, ఆక్రిలిక్ అనేటువంటి చూద్దాం. So polyester is another synthetic fiber fabric. So దీని నుంచి ఫ్యాబ్రిక్స్ తయారవుతాయి, క్లోత్స్ తయారవుతాయి. Made from this fiber does not get wrinkled. Polyester అనేది కూడా మనకు ఏంటి అంటే అనదర్ సింథటిక్ ఫైబర్. దీని నుంచి ఏం తయారవుతాయి అంటే వస్త్రాలు తయారవుతాయి. సో ఇవి ముడుచుకుపోవు, మనం ఐరన్ చేయాల్సిన అవసరం లే. It remains crispy and easy to wash. It is a quite suitable for making a dress material. Polyester అనేటువంటిది బాగా. అలాగే so you must have seen the people wearing polyester shirts and other dresses. Terylene is a popular polyester. పాలిస్టర్లో మళ్ళా రకాలు ఏంటంటే Terylene. Terylene is also example for polyester అని చెప్పొచ్చు.
సో ఇక్కడ పీఈటీ అనేది ఉంది. మనము బాటిల్స్ ఉంటాయి, వాటర్ బాటిల్స్ పైన పీఈటీ అని ఉంటుంది. So very very important, polyethylene terephthalate అనమాట. సో ఏ సింథటిక్ ఫైబర్తో అవి తయారు చేస్తారు అంటే plastic bottle, water bottles, polyethylene terephthalate is a very familiar form of polyester. So Terylene అనేది ఒక పాలిస్టరే, అలాగే పెట్ అనేది కూడా పాలిస్టరే. It is used for making, it ఇచ్చాడు, bottles, utensils, films, wires and many other useful products. So P E T అనేటువంటిది ఏంటి అంటే పాలీఎథిలిన్ టెరాప్థలేట్. దీన్ని ఏవేవి తయారు చేయడానికి వాడతారంటే bottles, utensils, films, wires and many other useful substances. ఇక్కడ ఇంకా బాక్స్లో వెరీ ఇంపార్టెంట్ కంటెంట్ ఉంది, ఇది బాగా గమనించండి. పాలిస్టర్ అంటే పాలీ ప్లస్ ఎస్టర్ అన్నాడు. So usually made of repeating units of chemical called ester. So ester అనేటువంటి కెమికల్ను నంబర్ ఆఫ్ యూనిట్స్గా జాయిన్ చేస్తే వచ్చేటువంటి లార్జ్ యూనిటే polyester. Esters are chemicals which give fruit smell. ఏవి ఇస్తాయంటే పండ్లు మాగినప్పుడు వచ్చేటువంటి స్మెల్లో కూడా ఏముంటుంది? ఎస్టర్స్ అనేటివి ఉంటాయి. సో ఎస్టర్స్ are ఆ విధంగా ఫ్రూట్ స్మెల్ ఇస్తాయి. So fabrics are sold by the name like polycot, polywool, terrycot. So polycot అంటే పాలిస్టరు ప్లస్ కాటను, పాలీవూల్ అంటే పాలిస్టరు ప్లస్ వూలెను, టెర్రీకాట్ అంటే టర్లీ ప్లస్ కాటన్. అంటే దీంట్లో సింథటిక్ ఫైబర్ ఉంటుంది, ఆర్ట్ అలాగే న్యాచురల్ ఫైబర్ ఉంటుంది. సో పాలీకాట్ అంటే పాలిస్టర్ అనేటువంటి సింథటిక్ ఫైబరు ప్లస్ కాటన్ అనే నేచురల్ ఫైబర్ ఉంటుంది. పాలీవూల్ అంటే ఉలెన్ అనేటువంటి నేచురల్ ఫైబరు, పాలిస్టర్ అనే సింథటిక్ ఫైబర్ ఉంటుంది. టర్లిన్ అనేటువంటి ఆ సింథటిక్ ఫైబరు, కాటన్ అనేది ఉంటుంది. సో పాలీకాట్, పాలీవూల్, టెలి టర్రీకాట్ అని చెప్పొచ్చు. So name suggest that they are mixed types of fibers. Polycot is a mixture of polyester and cotton. Polywool is a mixture of polyester and wool అని చెప్పొచ్చు. సో ఇవి సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. సో తర్వాత క్లాస్లో కంటిన్యూషన్ చేద్దాం ఈ చాప్టరు, ఇంకా ఇంపార్టెంట్ బిట్స్ ఏమేమి చదవాలా అనేటువంటిది.